నార్మల్గా మన పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు, భార్యాభర్తల మధ్య కానీ ఎవరైనా ఇద్దరి మధ్య కానీ గొడవ కానీ జరుగుతూ ఉంటే మూడవ వ్యక్తి దూరకూడదు, ఒకవేళ వచ్చారంటే వాళ్ళు మన బంధం తెంచడానికే వస్తారని ఇలా చెప్తూ ఉంటారు కదా. సో ఈ రోజు నేను చెప్పబోయే మన సబ్స్క్రైబర్ స్టోరీలో కూడా ఈ మూడవ వ్యక్తి ఎవరో కాదు, తన బెస్ట్ ఫ్రెండే. తను మన ఛానల్ ద్వారా మూడవ వ్యక్తిని నమ్మి మన రిలేషన్షిప్ ని స్పాయిల్ చేసుకోవద్దు అని చెప్తుంది. నాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నేను అక్క అమ్మ ఉంటాము. మాకు ఫాదర్ లేరు, అమ్మే జాబ్ చేస్తూ నన్ను అక్కని చదివిస్తున్నారు. ప్రెసెంట్ నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఇంటర్లో ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేది. అయితే తను వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకుంది. సో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా రాయలేదు, అందుకని సప్లీ రాయడానికి వచ్చింది. అయితే తనతో పాటు తన హస్బెండ్ అండ్ తన హస్బెండ్ ఫ్రెండ్ కూడా వచ్చాడు. తన హస్బెండ్ ఫ్రెండ్ చాలా మంచి పర్సన్, బాగా మాట్లాడతారు. నేను ఫస్ట్ టైం తనని అప్పుడే కలిసింది. ఎగ్జామ్స్ కోసం అని చెప్పి 10 డేస్ ఉన్నారు మా ఊర్లోనే. బాగా క్లోజ్ అయ్యాము. ఒకరోజు తనకి ప్రపోజ్ చేశా, కానీ తనేమో నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయలేదు కొన్ని ఇష్యూస్ వల్ల. లాస్ట్కి నా లవ్ని యాక్సెప్ట్ చేశారు.